ఎట్లుంది మీ తాండూరులో డెవలప్మెంట్ అవుతుందా?
ఏమున్నదన్న, రోడ్ల పోతుంటే చనిపోతున్నారు మంది, ఇంతింత గుంతలు. మేమున్నప్పుడు మంచిగా చేసినాం కానీ పెద్ద పెద్ద గుంతలు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదు. రైతులు అయితే గోసపడుతున్నారు, KCRని గుర్తు చేసుకుంటున్నారు ఊరూరా. రైతు బంధు
టింగు టింగు అనుకుంటూ వస్తున్నాయా?
టింగు టింగు 12 గంటల కంటే మేము కూడా చూసినాం 2-3 గంటలు, ఒక్క రూపాయి లేదు. తిట్టుడు కాదు, ఎందుకంటే KCR ఉన్నప్పుడు బాగుండే, ఊర్లు పచ్చగుండే, ఇప్పుడు మాడి మసైపోతున్నాయి పొలాలు. కాబట్టి ఇప్పుడైనా మేల్కొని కొన్ని పనులు చేయాలని చెప్పి ఆయన సూచిస్తున్నాం. మా జిల్లావాసి కరెంటు ఎన్నిసార్లు పోతున్నది, ఎన్నిసార్లు వస్తున్నదో తెలుస్తలేదు.
ఎందుకు నీళ్ళు ఇస్తలేరా? నీళ్ళు కరెంట్ ఇస్తలేరా? కరెంటు కోతలు కూడా అవుతున్నాయా?
కరెంటు కోతలు కూడా చాలా ఉన్నాయి సార్. కాబట్టి ఇప్పుడు ఆయన మా జిల్లావాసి కాబట్టి ఒక కోడంగల్కే చేయకుండా మా పక్కనే తాండూరు సంకల పిల్లని పెట్టుకొని దేశం మా తాండూరు వల్లనే ఆయన ఇంత డెవలప్ అయ్యాడు. సీఎం గానికి కారణము వాళ్ళ అమ్మమ్మల ఊరు తాండూరు. తాండూరు మీద కూడా దృష్టి పెట్టి వాళ్ళకు వేల కోట్లు ఇవ్వడం మంచిదే కాకపోవచ్చు, కానీ మాకు కూడా 100 కోట్లు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం సార్.
ముఖ్యమంత్రి అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటున్నారు, వచ్చిండా ఎప్పుడైనా ముఖ్యమంత్రి?
ఎప్పుడో ఒకసారి వచ్చినట్ల గుర్తు, ఏమి చేయలే ఒక్క రూపాయి.
ఏమైనా చేసిండా మరి? వచ్చి ఏమైనా ఇచ్చిండా?
పైలట్ రోహిత్ రెడ్డి ఉన్నప్పుడు ప్రతి గ్రామ పంచాయతీకి 50 లక్షల నిధులు ఇచ్చిండు. ఆ నిధులు మేము చేసినా కూడా ఆ బిల్లులు కూడా ఇస్తలేడు. మేము పనులు చేసి సంవత్సరం నర అవుతున్నది, ఇప్పటిదాకా ఒక్క రూపాయి బిల్లు కూడా ఎంత అడిగినా 12% 15% ఇస్తే ఇస్తామంటున్నారు. అప్పుల పాలైపోయిండ్రు సర్పంచులంతా. కాబట్టి ప్రజాప్రతినిధులు బాధపడుతున్నారు సార్, కొద్దిగా మీరు ఆదుకోవాలి. ప్రభుత్వం అంటే అందరి ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు మేము కూడా మీ ద్వారానే పాలించబడుతున్నాం కాబట్టి అందరిని చూడాలని చెప్పి మీ టీవీ ద్వారా.
మీకు సర్పంచ్ల పరిస్థితి ఎందుకు అట్లా మారుతా ఉంది? అప్పులు చేసుకుంటూ.
నేను సర్పంచ్నే సార్, మాజీ సర్పంచ్ను. నా గోస 14 లక్షలు 15 18 లక్షలు రావాలి బిల్లు. గత సంవత్సరం ముందే చేసిన, 18 నెలలు అవుతున్నది పనిచేసి, కనీసము మాకు బిల్లులు చేస్తలేరు. ఎన్నిసార్లు రోధించుకున్నా మొత్తుకున్నా, ఎమ్మెల్యే గారి దగ్గరకు పోయినా ఎవరి దగ్గరకు పోయినా బిల్లులు మాత్రం వస్తలేవు. అడిగితే లీడర్లు, కాంగ్రెస్ లీడర్లు అంటున్నారు 15%, 12%, లాస్ట్ అంటే 10% ఇస్తే బిల్లులు వస్తాయని అంటున్నారు. ఇక ఉరి పోసుకోవాల్సిన పరిస్థితి సర్పంచులది. కాబట్టి స్పందించి సీఎం గారు మా జిల్లావాసి కాబట్టి వికారాబాద్ డిస్టిక్ అంటారు, మమ్మల్ని కూడా కొద్దిగా చూడాలని చెప్పి మీ టీవీ ద్వారా విన్నవించుకుంటున్నాం సార్.
మహబూబ్నగర్ని చాలా డెవలప్మెంట్ చేస్తానన్నాడు ముఖ్యమంత్రి, మరి ఎందుకు పట్టించుకుంటలేడు? అంటే మన బిడ్డలం ఈ గడ్డ నుంచి ముఖ్యమంత్రిగా నేనున్నాను, ఏది కావాలన్నా మీకు నేను ఉంటాను అన్నగా అని చెప్పి.
సార్, మహబూబ్ నగర్ అంటున్నారు కదా, మేము మహబూబ్ నగర్ నుండి వచ్చే వాళ్ళందరూ ఇప్పుడు గిరిజనులు బలహీన వర్గాలన్నీ గిరిజనులంతా మళ్ళీ మహారాష్ట్ర బాట పడుతున్నారు. ఏ రోజైతే KCR వచ్చినప్పుడు ఊర్లలోకి వచ్చిరో, మన రాష్ట్రంలో మనం హాయిగా జీవించవచ్చని ఎవరైతే వచ్చిరో, మళ్ళీ తాండూరు బస్ స్టాండ్లో చూస్తే బస్సుల కోసం ట్రైన్ కోసం వేచి చూస్తున్న పరిస్థితులు ఇప్పుడు చూస్తున్నాం సార్.
అంటే వలసలకు పోతుర్రా మళ్ళీ?
వలసలు ఇంకా గత 15 సంవత్సరాల ముందు ఎట్లుండేనో ఇప్పుడు కూడా అదే స్టార్ట్ అయింది సార్. KCR లేరిగా అని చెప్పి బాధపడుకుంటూ బస్సుల నిండా ట్రైన్ల నిండా పోతా ఉన్నారు వలసలు.
మరి ఎందుకు పట్టించుకుంటాడు మీ ముఖ్యమంత్రి?
మేము కూడా పట్టించుకోవాలి సార్ అని చెప్పి మీ టీవీ ద్వారా మా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం సార్.
ప్రెసిడెంట్
చూస్తుంటావా పాలిటిక్స్ ఎట్లా
చూసుంటా, పబ్లిక్లో కూడా తిరుగుతుంటా.
ఎట్లా ఎట్లా అనిపిస్తుంది? నిన్న ముఖ్యమంత్రి కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. సో KCR పైన అయితే ఏంది, సో అవన్నీ ఎట్లా చూడొచ్చు?
ముఖ్యమంత్రి ఇంతకుముందు ప్రతిపక్షంలో ఎట్లా వివరించిండో సేమ్ అట్లనే వివరిస్తుండు. ఆయన ముఖ్యమంత్రి మాట్లాడే వర్డ్స్ లాగా అనిపిస్తలేవు అవి. ఏదో బజారు మాటలు మాట్లాడి ఆయన ముఖ్యమంత్రి అయిన ధ్యాసనే మర్చిపోయిండు. ఇంకా ప్రతిపక్షం ఉన్నట్టునే చూస్తుండు మొత్తము. ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు కావు అవి. ఇంకా బూతులు తిట్టుకుంటేనే ఐఎస్ తప్ప రైతుల రైతు భరోసా లేదు, రైతు రుణమాఫీ లేదు, పబ్లిక్కి ఇంకా ఏం సరిగా చేయలేడు. కాబట్టి అన్ని KCR మీద ktr మీద బూతుపురాణం ఆపి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఒక ముఖ్యమంత్రిలాగా వివరించి పబ్లిక్కి మొత్తం కనీస సౌకర్యాలు కల్పించాలి, పథకాలు అన్ని అమలు చేయాలి, ఏవైతే పెండింగ్లు అన్ని ప్రతి ఒక్కటి అమలు పరచాలని నేను తెలియజేస్తున్నా.
కాదు బ్రదర్, మీరేమో అమలు పరచాలంటా ఉన్నారు, ముఖ్యమంత్రి ఏమో ఆల్రెడీ రుణమాఫీ చేసేసినాం, రైతు భరోసా ఒక మండలానికి ఒక గ్రామంలో పూర్తిగా ఇస్తా ఉన్నాము, మేము 6 గ్యారెంటీలు చేసుకుంటూ వస్తా ఉన్నామని ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు కదా.
ప్రతి ఒక్కటి తూతు మంత్రంగా మాత్రమే చేసిండు తప్ప ఏది కూడా 100% చేయలేడు. 25% ఒక పథకం రిలీజ్ చేసి అంత మాత్రమే తప్ప ఏది కూడా 100% ఏది చేయలేడు అంతవరకు. అన్ని 15%. కొన్ని పథకం అయితే మొత్తం రిలీజ్ చేయలేడు. కళ్యాణ లక్ష్మిలో గోల్డ్ ఇస్తున్నాడు, గోల్డ్ లేదు, బంగారం లేదు. KCR కిట్టు మాయం చేసిండు. అన్ని తూతు మంత్రంగా మాత్రమే పథకాలు రిలీజ్ చేస్తుండు తప్ప ఏ మాత్రం అమల్లోకి ఏ పథకం కంప్లీట్గా రిలీజ్ చేయలేడు.
ఒక యూత్వి నీకు చాలా తెలుసుంటాయి. సో పెట్టుబడులు కూడా తెచ్చినాము 1,78,00,000 కోట్లు అంటా అన్నాడు. సో ఎట్లా చూస్తుంది దీన్ని?
పెట్టుబడులు మాత్రం ఏ మాత్రం లేదు. టూర్ పోతే ఎంజాయ్ చేసి మాత్రం వస్తుంది అంతే. ఇంత ప్రతిపక్షం ఉన్నప్పుడు ఏ దూరం చూడలేడు కాబట్టి ప్రతి ఒక్కటి విదేశాలు తిరిగి మాత్రమే వస్తుంది తప్ప ఆయన పెట్టుబడులకు పోతే అస్సలు పోతలేడు. ఆయన ఏదో పోయి ఎంజాయ్ చేసి టూర్ చేసి వస్తుంది తప్ప ఏ పట్టుబడి తీసుకురాలేడు, తీసుకురాడు కూడా. ఆయన ktr తెచ్చిన పెట్టుబడులు మాత్రమే, ktr తెచ్చిన కంపెనీలు మాత్రమే మనకు కనిపిస్తున్నాయి ఇప్పుడు. ఈయన జస్ట్ విదేశాలు తిరిగి మాత్రమే వస్తుంది, ఈయన ఆయన మంత్రులు అంతే, అంతే తప్ప ఆయన పెట్టుబడులు తీసుకురాడు, ఆయనతోడు కాదు అది అంతా.
అట్లాంటి తెలంగాణ పరిస్థితి ఏంది?
ఉద్యోగాలు మొత్తం మాయమైపోయినాయి అన్న. ఇప్పుడు ఏం లేవు ఉద్యోగాలు, ఏమున్నాయి యూత్కి? KTR KCR ఉన్నాడు మాత్రం ఉద్యోగాలు, IT కంపెనీలు. ఇప్పుడు అప్పుడు ఇచ్చిన ఉద్యోగాలు ఇప్పుడు మా ఫ్రెండ్స్ కానీ హైదరాబాద్లో మొత్తం వాళ్ళు ఇప్పుడు అప్పుడున్న కంపెనీలే చేస్తారు తప్ప కొత్తగా ఉద్యోగాలు కొత్తగా ఏమాత్రం ఏం లేవు.
వాస్తవానికి IT మంత్రిగా ktr ఉన్నప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు IT మంత్రిగా ఉన్న శ్రీధర్ బాబు ఎట్లా చేస్తారు?
ఇప్పుడు IT అంటేనే పబ్లిక్ IT అనేది తెలుస్తుంది. అప్పుడు IT అంటే ktr ఇప్పుడు కదా అంటారు, IT minister అంటే ktr ఉండి అంటారు తప్ప ఇప్పుడు మన మినిస్టర్ ఉన్నాడు కూడా ఎవరు పబ్లిక్ తెలియదు అసలు. యూత్కి మొత్తం అసలు ఉన్నాడా IT minister అని కూడా తెలియదు అసలు. ఆయన ఎక్కడ ఉంటున్నా ఆయనకే తెలుసు. IT అంటే ఎవరు ఇంతవరకు కొత్త పరిచయం అది అందరికి.
సంవత్సరంలో కొత్త కంపెనీలు వచ్చినట్టు ఏమైనా కనిపిస్తున్నాయా తెలంగాణకి?
1 ఇయర్ కంపెనీ ఒక కంపెనీ రాదు కదా మాకు ఇప్పటివరకు. ఏదైనా చూసినా మా కొత్త కంపెనీ ఇలా ప్రారంభించినట్లు ఏమన్నా ఒక కంపెనీ వచ్చినట్టు ఏం తెలియదు ఎవరికైతే ఇంకా పబ్లిక్. అప్పుడున్న కంపెనీలు మాత్రమే ఇంకా రన్నింగ్ అవుతున్నాయి తప్ప అవి తీయకుంటే చాలు. ఈ కొత్త తాగున్న పర్లేదు కానీ అవి తీయకుంటే చాలు అంతే.
అంటే ఎందుకు ఇట్లా మరి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి చిత్తశుద్ధి లేదా, లేకపోతే ఏం జరుగుతుంది అనుకో?
అనుభవం లేదన్న, ముఖ్యమంత్రి అంటే అనుభవం ఉండాలి ముందు. ఆయనకు అనుభవం లేదు. అనుభవం ఉన్న వాళ్ళకి ఇచ్చింటే ఏం కాకుండా కానీ పబ్లిక్ మొత్తం చేతులు కాలినాక ఇప్పుడు ఆకులు ఆడుకుంటారు అంతే. అనుభవం లేదు ముఖ్యమంత్రికి. ఆయన ఎమ్మెల్యే ఎంపీనే మస్తు అవుతుండే, సీఎం
పేదోళ్ళ ఈ హైదరాబాద్ ఇల్లు కూలిపోడు కానీ.
వరకు ఆయన లెవెల్ సరిపోతుంది అంతే.
అంటే అర్హుడు కాదంటారా?
అర్హుడు కాదు ఆయన, సీఎంకి అర్హుడు కాదు ఆయన.
మీరేమో అర్హుడు కాదంటారు, ముఖ్యమంత్రి ఏమో విద్యాశాఖ మంత్రి నా దగ్గర పెట్టుకున్నా నాకు అన్ని తెలుసు, వేరే వాళ్ళకి ఇస్తే సరిగా చూడరని చెప్పి నేనే చూస్తా ఉన్నాను.
ఆయన విద్యాశాఖ మంత్రి కూడా అనుభవం ఉన్న ఎమ్మెల్యే లేడు కదా ఇద్దామన్నా కూడా ఆలోచన చేస్తున్నారు. ఇంకా టీఆర్ఎస్కి వెళ్ళి ఎవరిని తీసుకోవాలన్నా కానీ brs నుంచి ఎవరైనా తీసుకొని ఇస్తామా అని చెప్పి చూస్తుడు.
అంటే ఎట్లా చూడొచ్చు, గతంలో కూడా ఆ గోడ మీద వాళ్ళని కాకి మా గోడ మీద వాళ్ళని ఏమన్నా ముఖ్యమంత్రి వాళ్ళ brs పార్టీ నుంచి 10 మంది ఎమ్మెల్యేలను తీసుకుపోయింది, ఎట్లా చూడొచ్చు?
అంటే చెప్తున్నా లేరన్లా, ఆయనకు బలం లేదన్లా. వీళ్ళున్న వాళ్ళని తీసుకొని ఆయన బలం పెంచుతున్నాడు. ముందు కాకులు అంటున్నాడు, ఇప్పుడు వాళ్ళే పావురాలని వాళ్ళని తీసుకుంటున్నాడు అంతే.
ఇంకో అంశం బ్రదర్,
వీళ్ళున్న పావురాలకి కాకులు అవుతున్నాయి అంతే,
ఇలా పవర్ అవే అవే కాకులు అవుతున్నాయి.
కాకులు అవుతున్నాయి.
ఫైనల్గా ఏం చెప్తాం మరి?
ఫైనల్ ఇప్పటికైనా పబ్లిక్, తెలంగాణ పబ్లిక్ మొత్తం మీద బోర్ వచ్చేసింది, యాష్ వచ్చేసింది. 1 ఇయర్కే మొత్తం యాంటీ అయిపోయారు మొత్తం. ఇప్పుడు మళ్ళీ KCR కావాలని చెప్పి అంటారు. ఎవరికి అడిగినా కూడా మళ్ళీ KCR వస్తాడు, ఆయన ఉంటేనే మంచిగా ఉండే అని చెప్పి అంటారు అందరు ఇప్పుడు.
ఏం పేరు బాబాయ్, ఏం చేస్తుంటారు, ఎట్లా ఉంది వ్యవసాయం?
నా పేరు లక్ష్మణ్, వ్యవసాయం చేస్తుంటాం.
పండగ చేసుకుంటారు రైతులందరూ?
ఏ పండుగ చేసుకుంటాం? ఏం పండుగలే అసలు. రైతు బంధు లేదు, ఏది లేదు, ఏది లేదు. ఏముంటాం ఆడ?
టింగు టింగు అని కూడా వస్తున్నాయి అన్నాడుగా.
టింగి టింగి ఏమంటే 20 జనవరికి టింగి టింగి అని చెప్పిండు కానీ మళ్ళా మన మార్చి 36 వరకు అని చెప్తాడు. మళ్ళా ఎడవాళ్ళు ఇంతవరకు వాళ్ళు ఇప్పుడు ఎడబడ్డాయి,
ఇప్పటి వరకు పడలేదు.
ఎడబడ్డాయి పడలేవు కదా మరి.
ఒక ఊరికి వేస్తున్నామన్నారు కదా, మండలానికి వేస్తున్నాం.
ఏ ఊరికి వేయలే, ఏం అన్ని విలేజ్లు తీసుకున్నారు. మరి దారు మండలం ఔషపల్లని తీసుకున్నారు, ఆ విలేజ్లో కూడా వేయలేరు.
అంటే ఏమనిపిస్తుంది నీకు ఇట్లా చూస్తా?
ఏమనిపిస్తుంది అంటే రైతు బంధు లేక అవన్నీ లేక రైతులు అంతా బాధపడుతున్నారు. ఏమనిపిస్తుంటుంది? అంతా బాధపడే కానీ వాళ్ళని అడుగుతారు ఎవరన్నా? వాళ్ళు చేసేది వాళ్ళు KCR ఉన్నాడు, ఆయన చేసిండు. ఆయన లేకుండా భూములు సర్వే చేయాలా, సర్వే అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. ఏం సర్వే చేస్తాడు? సర్వే ఆల్రెడీ KCR చేసిండు ఆల్రెడీ. వాళ్ళకి ఎవరికంటూ మన మన ఎవరికంటే మన భూమి సర్వే ఉంటారు కదా వాళ్ళు, రైతు వేదికలు ఉంటారు కదా, వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ సర్వే వాళ్ళ దగ్గర ఉన్నది ఆల్రెడీ. వాళ్ళని తీసుకుని రైతు బంధు వేస్తే అయిపోయాయి. ఇంకా మనం సర్వే చేసి ఇంకా మళ్ళీ మళ్ళీ సర్వే చేస్తారు, డబుల్ డబుల్ 10 ఏళ్ళు సర్వే చేసినాడు ఆయన. సర్వే చేసిండు ఆయన, సర్వే చేసినా కానీ కదా ఆయన KCR వేసింది రైతు బంధు వేసింది. 2 ఎకరాలు ఎంతమంది తెలుసు, 3 ఎకరాలు ఎంతమంది తెలుసు, 50 ఎకరాలు ఎంతమంది తెలుసు. అది కట్ చేయాలన్నా కట్ చేయొద్దా చూసి చేసేయాలి కదా దాన్ని మనైతే. మరి KCR చేసిండు మొత్తం వాళ్ళతో ఉన్నాయి కదా, చిట్ అయితే ఉన్నాయి కదా, మొత్తం ఉంటుంది కదా, గవర్నమెంట్ చిట్ అయితే ఉంటుంది కదా. ఇప్పుడు KCR మారొచ్చు కానీ గవర్నమెంట్ అయితే ఇదైతే ఆఫీస్ అయితే మారరు కదా, మళ్ళీ ఆఫీస్ అట్లా ఉంటారు కదా, మరి వాళ్ళతో ఉన్న వాళ్ళతో ఉంటుంది కదా చిట్ట, దాంతో తీసుకుని వేయాలి.
మారదు కదా.
ఇక మళ్ళీ మళ్ళీ నువ్వు అది చేస్తే సర్వే చేస్తావు, ఎప్పుడు చేస్తావు సర్వే? నువ్వు ఈ దేశంలో సర్వే చేయడానికి ఎడకెళ్తుంది కాదు. ఎంఆర్ఓ లేడా, వాళ్ళంతా లేరా, వాళ్ళకి వాళ్ళతో చిట్టా ఉండదు, వాళ్ళతో ప్రతి ఒక్కరితో ప్రతి మండలం చిట్టా ఉంటుంది, అదే ఉంటుంది. ఆ మండలం తీసుకొని వేయాలి.
ఓకే, మరి 6 గ్యారెంటీల పరిస్థితి ఏంది, అమలు అవుతున్నాయా?
ఏడు ఒక్కడు అమలు కాలే ఇప్పుడైతే. ఏది అమలు అయిందండి? ఏది అమలు కాలే.
ఏది అమలు కాలే?
ఏది అమలు అయింది? ఏది అమలు కాలే. ఒక బస్సు ఫ్రీ ఒకటి పెట్టారు, ఆ బస్సులు లోపలికి వస్తున్నాయి. బస్సు మంది ఎక్కినాక బ్రేక్ దొక్కక గుంతలోకి వస్తున్నాయి బస్సులు. ఇంకేముంటాయి ఆడ?
మళ్ళీ KCR ఎందుకు గుర్తొస్తుండే జనాలకి? ఎందుకంటే ఇంకా 4 ఏళ్ళు ఉంది ప్రభుత్వం, వీళ్ళే ఉంటారు, ముఖ్యమంత్రిగా revanth reddy ఉన్నాడు. సో ఎందుకు KCR కావాలి, KCR రావాలంటున్నారు?
అరే KCR రావాలంటున్నాడు, మా KCR రైతు బంధు వాళ్ళు అంత వేస్తుండు కాబట్టి KCR రావాలని కోరుకుంటున్నారు. మంచి అన్ని ఇప్పుడు కన్యా లక్ష్మి ఇస్తుండే, అన్ని ఇస్తున్నాయి కాబట్టి కావాలని అనుకుంటున్నారు అంతే. ఆడేమున్నది? KCR ఎందుకోసం రావాలంటాడు? మంచి చేసిండు కాబట్టి KCR రావాలంటున్నాడు. ఇప్పుడు బతుకమ్మ చీరలు లేవు, అన్ని చూడు KCR అప్పుడు అంతే కదా.
అంటే revanth reddy మంచి చేస్తలేడా?
మరి చేసలేమన్నా సరిగ్గా చెప్పుడు అంతే కదా. revanth reddy వద్దు అని ఎందుకంటున్నారు? పదవు వద్దు అని ఎందుకంటే KCR కావాలని revanth reddy వద్దు అని ఎందుకంటున్నారు? అందుకోసమే అంటున్నారు. వద్దంటే కారణం అదే కదా.